కూడా కాదు వాటర్ సెక్యూరిటీ అన్నిటికీ యాప్ ద్వారా ఇంటికి వాటర్ ఇండస్ట్రీకి వాటర్ ఎన్విరాన్మెంట్ నీటి భద్రత అది వాటర్ సెక్యూరిటీ ఇంకా చాలా ఉంటాం అన్ని గ్ర విధానాలతో స్వచ్ఛంధ్ర స్వచ్ఛాంధ్ర అంటే మీరు ఓన్లీ క్లీనింగ్ ఆలోచన విధానం లేకపోతే అందులో అనుకుంటా అంటే శుభ్రంగా ఉంటే చాలు అనుకుంటా బుద్ధి కూడా మనది పేదరిక నిర్మూలన చేద్దామని చెప్పి డ్యాక్రా సంఘాలు తప్పు పేదరికం ఈ ఊరుగా మనం ఇదంతా చేసుకొని చేసుకుని చెప్పింది తారక రామారావు గారు పెట్టారు కదా మనకి ఆ పెట్టిన వ్యవస్థ ఇప్పుడు దాకా బాగా సాగి అందరికి డోక్రా మహిళల వల్ల ఇచ్చే పేదలకి దాని వల్ల బాగా డెవలప్ అయ్యి సంపాదించుకుని ఉండవని పిల్లల్ని పెంచుకోవడానికి ఒక సింగిల్ మదర్ గా నేను ఈ డోక్ర సంఘాల వల్లే బాగా స్థాయికి ఎదిగాను ఇంకా ఇంకా ఎదిగి అందరికీ లేని వాళ్ళందరికీ ఇది చేయాలని చెప్పి నేను చేస్తాను ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మోడల్ ని మనం ఇప్పుడు కూడా దట్ ఇస్ బిగ్ అచీవ్‌మెంట్ బిగ్ ఏంటి ఏం ఏం అమ్మ

గ్రామ సభల్లో కూడా మేము చర్చించుకుంటున్నాం ఇలా మిగతా మహిళల్ని కూడా తీసుకొచ్చి ఇలాగే విభాగంలోకి తీసుకురావాలి ఉపాధి రావాలి నేను ప్రభుత్వ వ్యవసాయ రైతులు సార్ మహిళా సంఘాల ద్వారా నేను గ్రూప్ లీడర్ గా ఉన్నా సార్ ప్రభుత్వ వ్యవసాయం మీటింగ్ లో తెలుసుకున్నాను దాని ద్వారా నేను తొమ్మిది సంవత్సరాల నుంచి నేను డెకరాలు చేస్తున్నాను సార్ వరి పొలం ఎకరా ఎకరం వచ్చి కాటన్ వేశాను సార్ అందులోనే నేను పలు రకాల పంటలు వేసుకోవడం బయోడైవర్సిటీ క్రాప్ట్స్ చేసుకోవడం వల్ల చేడపేడలు వచ్చినా కానీ వాటికి కూడా అందులోనే పురుపికిష్టమైన ఆహారం కూడా అందులో పెట్టడం వల్ల నాకు మంచి దిగుబడి వస్తుంది సార్ మంచి ఆదాయం పొందుతున్నాను అలాగే ఇరవై నలభై ఏడు సంవత్సరానికి స్వర్ణాంధ్రకి మా గ్రామంలోనే జిల్లా అధికారులు మండలాధికారులు అలాగే గ్రామంలోనే మీటింగ్స్ పెట్టారు సార్ పెట్టి చర్చించుకున్నాం సార్ మాకు ఇరవై ఐదు సంవత్సరాలకి గాను ఈ ప్రకృతి వ్యవసాయంలో ఏ విధంగా మార్కెటింగ్ చేసుకోవాలనేది మాకు ముందు ముందు రోజుల్లో మాకు ఒక భావితరాల భవిష్యత్తుకి మీరు అందిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మేము ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్ ప్రకృతి వ్యవసాయం సార్ నన్ను బట్టి నా నా చుట్టుపక్కల రైతులు కూడా సార్ ఒక పది పదిహేను మంది రైతులు చేశారు సార్ మాది మేడూరు గ్రామం సార్ గంపలగూడ మండలం సార్ ఎన్టీఆర్ జిల్లా నన్ను బట్టి రైతులు చేస్తా ఉన్నారు ఈ గ్రామ సంఘ మీటింగ్ లో కూడా ప్రకృతి వ్యవసాయాన్ని విస్తృతంగా చేపిస్తున్నాం సార్ అక్కడ నవధాన్యాలు సాగు చేయడం వల్ల చాలా ఉపయోగంగా ఉంది సార్ అలాగే మార్కెటింగ్ కూడా ముందుకు తీసుకు వెళ్తున్నారు ఈ మనం పండించిన ఉత్పత్తులను కూడా మంచి దిగుబడి రైతులు పండించిన దాన్ని కూడా నాణ్యత బాగుంటుంది సార్ దాన్ని కూడా స్టోరేజ్ చేసేసుకునే అవకాశం కూడా మీరు కల్పిస్తే ఇంకా కూడా సార్ అవును కాటన్ మీరు ఎట్లా ప్రత్యేకంగా ఎవరికైనా అమ్ముతారో లేదా మామూలుగా కాటన్ మామూలుగానే అమ్ముతున్నాం కానీ సార్ ప్యాడీ చేస్తున్నా ఇది ప్రకృతి ఆధారిత వ్యవసాయం తీసిన అట్లా బీటీ మనం నాన్ బీటీ అయితే సార్ వాటిని సీడ్ తీసి అమ్మవచ్చు సార్ వాటిని అది అనంతపురం సైడ్ చేస్తున్నారు అది కూడా మనం ప్రాసెస్ చేయాలని నాకు ఆశ ఉంది సార్ దేశవాళీ విత్తనాలు పంటలు పండించాలి నాటు కంపుతున్నారు సార్ కంపుతున్నారు సార్ నాకు వచ్చేసరికి నలభై దాకా పడుతుంది సార్ ఎక్కడి నుంచి నేను వాటిని రైస్ గా మార్చుకొని ఉద్యోగస్తులు అక్కడ నా చుట్టుపక్కల ఉన్న రైతులు కూడా తీసుకువెళ్తున్నారు సార్ పక్కకు నేను వచ్చేసరికి ఒక ఇరవై ఐదు కేజీలు బ్యాగ్ ను పన్నెండు వందల రూపాయలు అమ్ముతున్నా సార్ మామూలుగా అయితే మామూలుగా అయితే తొమ్మిది వందలు ఎనిమిది వందలే ఉంటారు సార్ అయినా కానీ ఒడ్లు రైస్ గానే వాళ్ళు చేసి అమ్మరు సార్ ఒడ్లు గానే అమ్ముతారు విత్తనాలు కూడా అమ్ముతాం సార్ సీడ్ గా అమ్ముతాము తర్వాత వాటిని మేము రైస్ గా మార్చుకొని అమ్ముతాం కాయగూరలు కూడా వస్తాయి కాయగూరలు సార్ ఏటీఎం వాళ్ళు వేస్తాం సార్ అది ఎనీ టైం మనీ అని దాంట్లో నేను వచ్చేసరికి పదిహేను వేల నుంచి ఇరవై వేలు వరకు ఆదాయం పొందుతున్నాను దోస్తులకు నాకా సార్ నెల నా నెలకి పదిహేను వేల నుంచి ఇరవై వేలు వరకు ఆదాయం పొందుతున్నాను సార్ అందులో క్యారెట్ వేస్తాను బీట్రూట్ ముల్లంగి ముల్లం సార్ అమ్మాయికి రెండు ఎకరాలు రెండు ఎకరాలు పదహైదు వందల రూపాయలు అంటే దగ్గర ఒక లక్ష ఎనభై వేలు వస్తుంది ఎకనామిక్స్ దాన్ని బట్టి కొంతమంది రైతులు అమ్మాయి చేసే వ్యవసాయం ఏంటంటే చేసిన తర్వాత చుట్టుపక్కల అమ్ముతాం అదే కానీ ట్రేసబిలిటీ కూడా పెట్టి అమ్మగలిగితే మార్కెటింగ్ చేస్తే డబుల్ ది ప్రైస్ త్రిబుల్ ది ప్రైస్ వస్తుంది బ్రాండింగ్ అని చూసుకోగలుగుతాం బ్రాండింగ్ అండ్ ట్రేసబిలిటీ ఆ డీటెయిల్స్ అన్నీ రావాలి చేద్దాం బాగా ఈ రెండు వేల నలభై ఏడు సంవత్సరం ప్రణాళిక మండల ప్రణాళిక ద్వారా జిల్లా జిల్లాధికారులు మండలాధికారులు మా గ్రామానికి వచ్చి మా జీవన విధానాన్ని ఎలా మెరుగుపరచుకోవాలో తగిన సలహాలు చూసిన వాళ్ళు ఇచ్చారు సార్ అలాగే మేము పడుతున్న ఆర్థిక ఇబ్బందుల గురించి కొంత సమాచారాన్ని మా దగ్గర నుంచి సేకరించారు సార్ మాకు చేప నిషేధ టైంలో కంపల్సరీ దాన్ని పాటి పాటించాలని దానివల్ల ప్రతి ఒక్క చేప రెండు నచ్చిన పిల్లలు పెడితే ఎంత అభివృద్ధి చెందుతుంది అనే స్వయంగా ప్రభుత్వం నుంచి కూడా చేపలు వదులుతారు సార్ అదే కాకుండా మేము కూడా ఈ పాటిస్తే మా జీవనోభివృద్ధి పెంచుకోవడానికి తోడ్పడుతుందని చెప్పి ఈ ప్రణాళికలో భాగంగా మేము కూడా దాహం చేస్తున్నారు ఇది సపోర్ట్ నేను సంతోషం నలభై ఎకరాల ఫోబులు చేస్తాం మనం నీటి ఇంకుడు కొంటల ద్వారా నీటిని మనం ఆదా చేసుకోవడానికి ఇంతమంది గత మనం ప్రభుత్వం చేసేమని బాగా సత్ఫలితాలు ఇచ్చాము నీళ్ళు లెవెల్స్ కూడా పెరిగినాయి అయితే ఆ ఇంకుడు కొంట స్థానంలోనే మనం బోర్ ఒకటి వేస్తే నలభై నలభై అడుగుల్లో మా విషయం ఆ ఇంకుడు కొంటలు బోర్ వేసి దాంట్లో ఇంకా బాగా ఇది అవుతుంది సక్సెస్ బోటర్ లోపల ఫిల్టర్ అయ్యి డిప్ ఇరిగేషన్ మనం ఇచ్చి మీరు ఇచ్చారు అప్పుడు డిప్ ఇరిగేషన్ ఇచ్చి దానికి వాటర్ మేనేజ్మెంట్లో బాగా పంటలో దిగుబడి వచ్చినాయి అట్లాగే మనం నదులు అనుసంధానం చేశారు దాంట్లోనే ప్రపంచంలోనే మీరు మొట్టమొదటిగా పులిచంద్రం లేట్ అవుద్దని పోలవరం లేట్ అవుద్దని పులిచంద్రం ద్వారా నీళ్ళు ఇచ్చారు అది కూడా బాగా సత్ఫత్తాలు ఇచ్చింది మన విజన్ ట్వంటీ అని తీసుకున్నారు మీరు ఆ ట్వంటీలో అప్పుడు నేను పద్దెనిమిది ఏళ్ళ నా వయసు ఇవాళ మాకు సోలార్ మూలనలోకి ప్రతిరోజు గ్రామసభలు గడుపుతున్నారండి సత్యనెల ప్రతి ఫస్ట్ వారంలో అప్పుడు ఇళ్ళకే సోలారు కనెక్షన్ ఇస్తున్నామని చెప్పారండి సబ్సిడీ అలా కాకుండా మాకు ఈ మ్యాంగోకు ఉపయోగపడేటట్టు గాలిదోములు వచ్చినప్పుడు ఇరిగిపోతుందండి మామిడి కొన్ని పక్కానికి వచ్చి అది పికిల్స్ చేసి కొంత పౌడరు చేసి పెట్టుకోవటానికి మాకు సోలార్ని అనుసంధానం చేస్తే

Mm. Me and my wife, Palamneer, they grow mm. hydroponics farm better. half acres, sir. Five mm. and lo. Mm. That is, sir. We, we are able to do 16 crops per yande, Per quarter acre, lo, what you can do in 25 acres, yeah. yande, sir. That's yeah. yeah. so, yeah. so, the less water systems the mountains, sir. Yeah. పైపులోనే వాటర్ ఇస్తుంది న్యూ మార్కెటింగ్ ఎక్కడ ఐఎమ్ బెంగళూర్ చెన్నై హైదరాబాద్ అండ్ దిస్ ఇస్ మై ప్రొడ్యూసర్ దిస్ ఇస్ చెరిటేటో పలం నేర్ సార్ అండ్ దీ సప్లై and uh, What is the cost of the project? It's 6 um, acres to be doing this sir, uh, we set it up in 2017, 6 crores project with an 4 uh, acres of hydroponics sir, all salad crops and the integrated pack house so we do mango processing, ripening and exports to the US and all of that also sir. Uh, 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 so the margins are pretty good, so you, the initial cost is high sir बट मन की द्रू पुट पर क्वार्टर एक मंथ सर सोल्ड हंड्रेड रूपीर्डर्न टूर्स చూడండి సార్ ఇప్పుడు స్కాన్ దిస్ క్యూఆర్ కోడ్ మీరు తినే పండు ఎక్కడి నుంచి వచ్చింది బ్రిచ్ వాల్యూస్ మన మ్యాంగో కొన్ని బర్గర్ గా ఉంటాయి ఒక స్వీట్ న్యూట్రిషన్ వాల్యూస్ The higher, the higher it is, the sweeter. It is. It is, the, sweeter is. the sweeter it is, and what we this, with blockchain, what we can also do, sir, is take it back. Let you one sir, from zero. To, it takes uh, zero to forty-five days from seed to harvest. So we can definitely tell you when it's seeded, when it is harvested, and who it's going to. Offer, sir. Very interesting technology. <laughs> okay, you got, this, sir, very and, happy. Thank you, sir. Good luck. Thank you you. Shrini पावल ఒకసారి నేత మాట్లాడతాను మళ్ళీ పిలిపిస్తాం గుడ్ ఎక్స్పెరిమెంట్ పోదాం పోదాం మన టైం అయింది ముహూర్తం టైం అయింది ఒకసారి అటు చూసుకొని వెళ్ళిపోదాం పోదాం ముహూర్తం ముందు ఓకే అమ్మా గోడ్ మళ్ళా వస్తాం ఓకే అమ్మా ఓకే బ్రదర్ నమస్కారమ్మా మళ్ళీ వస్తాం గోడ్ వరుసగా అన్నీ పెట్టారు వస్తామ్మా నమస్కారా నమస్కారా ఓ సరే కొంతమంది స్పిరిట్ తీసుకుంటారు బాగుపడతారు కొంతమంది తీసుకోలేరు బోర్డ్స్ కింద ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ బాగా తీసుకుంటారు